డోర్నకల్, మహబూబాబాద్ పరిసర ప్రాంతాల ప్రజలకు విజ్ఞప్తి. మరి అకాల వర్షాలకు వాగులు పొర్లి గ్రామాలు, తండాలన్నీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, ప్రభుత్వం, అధికారులందరూ అప్రమత్తమై అందరినీ రక్షించే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఎవరు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీరు మనోధైర్యం కోల్పోవద్దు. ధైర్యంగా ఉండండి. మీ మీ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు ఫోన్ల ద్వారా మీరు ఇంకా తెలియజేయండి. ఇంకా 2 రోజులు వర్షాలు కురిసే పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా ప్రమాదం జరగకముందే అప్రమత్తంగా మరి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న తండావాసులు కానీ, గ్రామవాసులు కానీ దగ్గరలో ఉన్న బంధువుల వారి ఇంటికి చేరుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా మీ అందరినీ ఆదుకునే దాంట్లో ప్రభుత్వం, అటు ప్రభుత్వం, ఇటు అధికారుల యంత్రాంగం, ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ నిమగ్నమై ఉన్నారు. ఎవరు మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఎవరు చేపల వేటలకు కానీ వివిధ కార్యక్రమాలకు బయటికి వెళ్ళొద్దని చెప్పేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.